పార్వతీపురం మన్యం జిల్లా కురుపాం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఎన్నికల ప్రచారంలో భాగంగా మండల కేంద్రంలో సాయిబాబా ఆలయ ప్రాంగణం నుండి రావణ రోడ్డు వరకు భారీ జన సమూహం మధ్య ర్యాలీగా వెళ్లి అక్కడ బహిరంగ సభ నిర్వహించారు. ఈ సభలో బాబు మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి ఈ 5 సంవత్సరాల పరిపాలనలో ఉద్యోగాలు లేవు, అభివృద్ధి లేదు, పెట్రోల్ డీజిల్ ధరలు పెరిగాయి, నిత్యావసర వస్తువుల ధరలు పెరిగాయి, కరెంట్ కోతలు, ఛార్జీలు మోతలు తప్ప అభివృద్ధి శూన్యమన్నారు. అలాగే కూటమి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే మెగా డిఎస్సిపై తొలి సంతకం చేస్తాను అని, గిరిజన యువత అభివృద్ధి చెందడం కోసం స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లను ప్రారంభిస్తాను, నిరుద్యోగ యువతకు ఉపాధికి అవకాశాలు కల్పించేలా తగు చర్యలు తీసుకుంటానని ఈ సందర్భంగా అన్నారు. రానున్న సార్వత్రిక ఎన్నికలలో సైకిల్ గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో ఎమ్మెల్యేగా తోయక జగదీశ్వరిని, కమలం గుర్తుపై ఓటు వేసి ఎంపీగా కొత్తపల్లి గీతను గెలిపించాలని అభ్యర్థించారు.
ఈ రోజు నేను ఈ స్థాయికి రావడానికి కారకులైన గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే శత్రుచర్ల విజయరామరాజు గారికి నా జన్మంతా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఈ జనసమూహం చూస్తుంటే మన నాయకుడు ఇప్పుడే ముఖ్యమంత్రి అయినట్లుగా అనిపిస్తుంది. మరి
హుషారుగా ఉన్నారా లేదా? ఈరోజు నేను కురుపానికి వచ్చినప్పుడు కురుపాం అదిరిపోయింది, దద్దరిల్లింది, గెలుపు మనదే అని చాటి చెప్పింది. అవునా కాదా తమ్ముళ్ళు? అడుగుతున్నా. ముందుగా ఇక్కడ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నటువంటి తోయక జగదీశ్వరి గారు ఒక మామూలు గిరిజన బిడ్డ, ఆదివాసి బిడ్డ, మీ బిడ్డ. తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా పెట్టి ఈరోజు మామూలు వ్యక్తికి ఎమ్మెల్యే సీట్ ఇచ్చావంటే అది తెలుగుదేశం పార్టీ. అందుకే మిమ్మల్ని కోరుతున్నాం, మీ ఇంటిలో ఒక బిడ్డ, మీ బిడ్డ ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు ఆదరిస్తారా లేదా తమ్ముళ్ళు అని మిమ్మల్ని.
శాసనసభ అభ్యర్థిగా మీరందరూ కూడా నన్ను గెలిపిస్తారని నాకు ఎలాంటి సందేశం కూడా లేదు. ఈ నియోజకవర్గ ప్రజలు అందరూ కూడా ఈ రోజు ఈ ఎంత ఎండనైనా లెక్క చేయకుండా వచ్చినటువంటి మీ అందరికీ మరొక్కసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మరి.
జనసేన పార్టీ, బీజేపీ పార్టీ ప్రతి ఒక్కరు కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఒక సాధారణ ఆదివాసీ గిరిజన మహిళనైన నాకు కురుపాం నియోజకవర్గ బాధ్యతలను అప్పగించి నన్ను కురుపాం నియోజకవర్గం నుండి
గిరిజన ద్రోహి కాదా అని అడుగుతున్నా. ఏం తమ్ముళ్ళు, ఏమైనా లాభం చేశాడా మీకు? ఒక్క లాభం చేశాడా మీకు? మిమ్మల్ని మోసం చేసిన మోసకారి జలగ జగన్, అవునా కాదా? నేను అడుగుతున్న అన్ని సీట్లు గెలిపించారు గిరిజన ప్రాంతంలో. నేను కూడా బాధపడ్డా, కానీ ఆశపడ్డా. ఓటేసిన వాళ్ళకు పనులు చేస్తారంటే ఓటేసిన వాళ్ళని కాటేసే రకం ఈ జలగ జగన్. తమిళలో అభివృద్ధి జరిగిందా? ఒక రోడ్డు వేసాడా? ఒక స్కూల్ కట్టాడా? ఒక్కటంటే ఒక్క మేలు జరిగిందా అని అడుగుతున్నా. అత్యంత వెనుకబడిన వర్గం గిరిజనులు, చాలా పేదరికంలో ఉంటారు, మారుమూల ప్రాంతాల్లో ఉంటారు, అడవుల్లో ఉంటారు. అలాంటి గిరిజనుల కోసం 16 పథకాలు తీసుకొచ్చాం. ఉన్నాయా తమ్ముళ్ళు ఆ పథకాలు ఈరోజు? నేను ఒకటే అడుగుతున్నా, మళ్ళా మోసగాడు వస్తున్నాడు, మిమ్మల్ని కాటేయడానికి వస్తున్నాడు. జరగదని చెప్పాలా లేదా మీరు? నేను అడుగుతున్నా, నేనున్నప్పుడు ఈ గిరిజన పిల్లలు బాగా చదివించాలనుకున్నాను. అవసరమైతే నీ పిల్లల్ని ప్రపంచంలో ఏ యూనివర్సిటీ కావాలన్నా పంపించి ఆ రోజు ఎన్టీఆర్ విద్యోన్నతి కింద మీ అందరి కోసం పాటుపడ్డా. వస్తే ఉండిస్తారా మీరు? ఆపరేషన్ చేసుకుంటారా లేదా? రాష్ట్రానికి క్యాన్సర్ తెచ్చిన క్యాన్సర్ గడ్డని వదిలిపెడతారా తమ్ముళ్ళు? పోరాడతారా లేదా? చిత్తు చిత్తుగా ఓడిస్తారా లేదా? మీకే కాదు, ఎస్సీలు ఉన్నారు, వాళ్ళకి 27 స్కీములు రద్దు చేశాడు. ఎస్సీల పైన, గిరిజనుల పైన, బీసీల పైన దాడులు విపరీతంగా పెరిగిపోయినాయి. నేను అందుకే హామీ ఇస్తున్నా, ఈరోజు ఎస్టీలకు అందరికీ హామీ ఇస్తున్నా, బీసీలకు హామీ ఇస్తున్నా, ఎస్సీలకు హామీ ఇస్తున్నా. 50 సంవత్సరాలకే పింఛన్లు ఇచ్చే బాధ్యత మాది.
మనది అదిరిపోయే ఎలక్షన్ మేనిఫెస్టో, నవరత్నాలు నవమోసాలు అయిపోయింది దాని పని. అందుకే సూపర్ 6 తీసుకొచ్చాం. ఇంకో పక్క ఎన్నికల మేనిఫెస్టో.